ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజలనుకున్న ప్రభుత్వం కాబట్టే గద్దరన్న జయంతి వర్ధంతులను అధికారికంగా చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది దాన్ని శాసనం చేయడం జరిగింది ఇదే కాదు మొన్న సినీ ప్రముఖులందరూ కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడుగుతాలకు ఒక మాట చెప్పిన నంది అవార్డులు ఆదాయ ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని తెలంగాణ రాష్ట్రంలో కవులకు కళాకారులకు సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దర్ అని గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్న ఇదే శాసనం ఇదే జీవో అని చెప్పి నా మాటలే జీవో

వివిధ భాషలలో గద్దరన్నకు గొప్ప గుర్తింపు ఉంది కానీ తెలంగాణ రాష్ట్రము ఈ తెలంగాణ ప్రజలు ఎన్ని తరాలైనా గుర్తుపెట్టుకోవాలంటే గద్దరన్న పేరు మీదనే గద్దరన్న పురస్కారాలను ఈ కవులకు కళాకారులకు సినీ ప్రముఖులకు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాం మన వాళ్లకు చెప్పిన ఈ రోజు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజానికి చెప్తున్నా నా మాటనే శాసనం నా మాటనే జీవో కథరణ పేరు దాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది అది కూడా ఈ సంవత్సరం ఉగాది పండుగ చేసుకున్న వచ్చే సంవత్సరం నుంచి జనవరి ముప్పై ఒకటి తారీఖు నాడు గతరంగ జయంతి నాడే వచ్చే సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని చేయడం ద్వారా ప్రతి పెద్దలను చేయతున్నాడు ఈ పురస్కారాలను ఆ కవులకు కళాకారులకు అందించడం ద్వారా వారిని స్మరించుకునే అవకాశం తెలుగు ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఆయన అభిమానులకు అందరి కూడా ఉండాలన్న ఆలోచనతోనే ఈ నిర్ణయం ఇక్కడ ప్రకటిస్తున్న